మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అంతా బాగున్నారా? నా దేవుని హస్తం మిమ్మల్ని దీవించాలని కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభవేళ గత వారమంతా చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని నిండు మనసుతో ఆయన్ను స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈరోజు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితంలో ఎక్కువగా ఇతరుల సహాయాన్ని కోరుకుంటూ ఉంటాం. ఇతరుల సహాయం కోరకుండా మనం బ్రతకడం అనేది సాధ్యం కాదు. మనం ఎప్పుడైనా మన ఇబ్బందులు కానీ, మనం తాడుకోలేనప్పుడు కానీ, కొన్ని అధిగమించలేనప్పుడు కానీ, కొన్ని దాటలేనప్పుడు కానీ, కొన్నిసార్లు బలహీనమైనప్పుడు మనం కోరుకునేది ఏమిటంటే దైవ సంబంధమైన సహాయాన్ని, అప్పుడప్పుడు మనుషుల సహాయాన్ని కూడా కోరుకుంటాం. తప్పేం కాదుగా. మనం ఎప్పుడైతే ఆ జ్ఞానం కలిగి ఉంటామో మన జీవితం ఎప్పుడూ దీవెనకరంగా ఉంటుంది. ఓ కీర్తనాకారుడు నలభైవ కీర్తనలో ఓ చక్కగా ఒక మాట కోరుకుంటున్నాడు. అదేమిటంటే పదమూడవ వాక్యంలో, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నాకు సహాయమునకు త్వరగా రమ్ము. ఇతను అనే మాట ఏమిటంటే నన్ను రక్షించు, నాకు సహాయం చేయి అంటున్నాడు. ఇతనికి ఏ బాధలు వచ్చాయి? ఏ బాధలు వస్తే ఇతను ఆ సహాయాన్ని కోరుకుంటున్నాడు? పన్నెండో వాక్యంలో కొన్ని వాక్కులు మీ జ్ఞాపకం చేస్తాను. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నాయి. ఇతని దృష్టిలో అపాయం కాదు, అపాయములు అవి కూడా లెక్కలేనన్ని అపాయాలు చుట్టుకున్నాయట. మరో విచిత్రం ఏంటో తెలుసా? నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నన్ను తల ఎత్తుకోలేకపోతున్నాను. మూడవది ఏమిటో తెలుసా? అవి లెక్కకు నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయం అధైర్యపడి ఉన్నది. ఒక మనిషి ఎప్పుడు అధైర్యవంతుడిగా మారిపోతాడు? ధైర్యంగా మాటలు చెబుతాడు, ధైర్యంగా ఉంటాడు. కానీ ఎప్పుడు అధైర్యం చెందుతాడు అంటే పైన కొన్ని మాటలు రాశాడు. అదేమిటి? లెక్కలేని అపాయాలు నన్ను చుట్టుకున్నవి. ఒకటి రెండైతే దాడతావు, ఒకటి రెండైతే ధైర్యం ఉంటుంది. లెక్కలేని అపాయాలు అంటే, అపాయం అంటే చెప్పొచ్చేది కాదుగా, అది చెప్పి రాకపోగా క్షణాల్లో ఆవరిస్తుంది. ఇంకో రకంగా చెప్పాలి అంటే ఇంటో బయటో, ఉద్యోగ వ్యాపారంలోనూ, నీ స్నేహంలోనూ, నువ్వు చేసే పనిలోనూ అపాయం ముంచుకొస్తుంది. అందుకని అవట లెక్కకు మించున్నాయట. ఇప్పుడు అంటాడు, నా జీవితంలో నా హృదయం అధైర్యపడిపోయిందయ్యా అని. రెండోది ఏమంటాడు తెలుసా? నా దోషములు నన్ను తరిమి పట్టుకొంచున్నాయి. మనం తప్పు చేసి మర్చిపోయినా, పొరపాటు చేసి సరిపెట్టుకున్నా, పాపం చేసి కప్పిపుచ్చుకున్నా ఒక్కడ మాత్రం నిజం. అదేమిటో తెలుసా? అవి నిన్ను తరిమి పట్టుకుంటాయి. ప్రియ దేవుని బిడలారా, ఈ శుభవేళ మీ హృదయం అధైర్యపడిపోవడానికి కారణం ఏమిటి? మొదటి కారణం అపాయాలు చుట్టుకున్నాయి. రెండో కారణం, అవి నన్ను తరిమి తరిమి నా దోషాలు నన్ను పట్టుకుంటున్నాయి. తను అంటాడు కదా, ఇక తలపైకి ఎత్తుకోలేనయ్యా, నా తలెత్తి నేను చూడలేకపోతున్నానయ్యా అంటున్నాడుగా. మూడవది ఒకటి కాదు, లెక్కకు మించిన వట. అప్పుడు అంటాడు, నా హృదయం అధైర్యపడిపోయిందయ్యా ప్రభువా, దయచేసి నన్ను రక్షించవా, దయచేసి నాకు సహాయం చేయవా. ఇతను ఎప్పుడైతే ఆ విషయాలన్నీ దేవునితో చెప్పి ఇప్పుడు తనకు తానుగా బయటపడలేడు, తనకు తానుగా సహాయం పొందలేడు, ఏ నరుడు ఈ విషయంలో సహాయం చేయలేడు. వెంటనే నేను ఎవరి సహాయం కోరుకుంటే మంచిది అని ఆలోచించి తిన్నగా దేవుని సహాయం కోరుకుంటున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఆయన ఎవరు వేడుకున్న క్షణాల్లో దిగివచ్చి రక్షించగలిగిన వాడు. ఆయన ఎవరు అంటే, సహాయం కొరకు దావీదు కుమారుడా యేసు దాటి వెళ్ళబాకయా అని గుడ్డివాడు పిలిచిన, నా అమ్మాయికి దయ్యం పట్టింది సాయం చేయవా అని అరిచిన, అయ్యా నేను కుష్ఠరోగిని దయచేసి నా పట్ల కృపచూపవా అన్న ఆయన కనికర స్వరూపి గనక రక్షించడమే కాదు సహాయం చేయటానికి ఏగిరంగా పరుగెత్తుకుని వస్తాడు. మరొక మాట చెప్పమంటారా? నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఎగిరి వస్తాడు అని కీర్తనకారుడు రాశాడు. మరి ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా నువ్వు ఎంత అధైర్యంలో ఉన్నా, నీ హృదయం అధైర్యపడిపోయినా సిగ్గుపడబాకు, భయపడబాకు, తలదించుకో అక్కరలేదు. జీవాధిపతి అయిన యేసు వైపు తిరగగలిగితే ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు, క్షేమాన్ని ప్రసాదిస్తాడు. మంచి రోజులు నీకు వచ్చునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, కుటుంబానికి సహాయం కలుగు చేయండి. పిల్లల వివాహాల కొరకు, చదువుల కొరకు ప్రార్థన చేస్తుండగా చంటి పిల్లల క్షేమం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకు, సంతానం లేని వారి కొరకును, వృద్ధాప్యనున్న తల్లిదండ్రుల క్షేమం కొరకును, వ్యాపార వ్యవసాయ ఉద్యోగాల కొరకును, ఇంటికి రక్షణ కలగాలి, కుటుంబం అంతా ప్రార్థనలతో ఎదగాలి, నిత్యరాజ్యానికి వారసులు కావాలి. మొండి సమస్యలు, కఠిన సమస్యలు, విడిపోయినా కోర్టు సమస్యలు ఏదైనా పరిష్కరించండి. రక్షణ భాగ్యంతో దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.